అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి డిఎస్సి ఫలితాల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ విభాగంలో మురళీధర్ క్లాస్ రూమ్ స్టూడెంట్స్ అద్భుతం చేశారని నా విద్యార్థులు ఇస్తున్నటువంటి రిపోర్ట్స్ ద్వారా నాకు తెలుస్తుంది. ప్రతి జిల్లాలో కూడా టాప్ టెన్లో తీసుకున్న, కింద కింద పోస్టులు తీసుకున్న, అప్ టు బాటమ్ మొత్తం చాలామంది విద్యార్థులు సెలెక్ట్ అవ్వటం అనేటువంటిది నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. సో మా విద్యార్థుల యొక్క మాటల ద్వారా, సార్ ఎయిటీ పర్సెంట్ మేమే ఉన్నాం సార్, మురళీధర్ క్లాస్ రూమ్ స్టూడెంట్స్ ఉన్నారు సార్ అంటుంటే అసలు ఇది నిజమా అనిపిస్తుంది నాకు. నిజంగా ఈరోజు ఇంత ఘనమైనటువంటి విజయాన్ని సాధించడానికి కారణం మీరే, మీ కష్టం, మీ శ్రమ, మీ ఓర్పు. ఎందుకంటే చాలా కాలంగా ఈ డిఎస్సి మీద మీరు కసరత్తులు చేశారు, కష్టపడ్డారు, నిలబడ్డారు, ఈరోజు గెలిచారు. సో ఇంత పేరు మురళీధర్ క్లాస్ రూమ్కి వచ్చిందంటే అది కేవలం మీ హార్డ్ వర్క్, మీరు పెట్టినటువంటి ప్రిపరేషన్, మీరు పెట్టినటువంటి ఎఫెక్ట్ వల్లే మాకు అంత మంచి పేరు వచ్చిందని నేను ఖచ్చితంగా భావిస్తున్నాను, ఖచ్చితంగా అది చెప్పగలుగుతున్నాను. సో నా విద్యార్థులే నాకు సర్వం, నా గర్వం అని చెబుతూ ఉంటాను. సో ఈ రకంగా చూసినప్పుడు నా విద్యార్థులు సాధించినటువంటి ప్రగతి అప్ టు బాటమ్ కూడా మనం టచ్ చేయాలి. అంటే సాధారణంగా గెలుపంటే ఒక గెలుపంటే లేకపోతే ఒక పోటీ పరీక్షల్లో ఒక విజయం అంటే మనం టాపర్స్నే చూస్తాం. అఫ్కోర్స్ టాపర్స్ ఎప్పుడు టాపర్సే, అందులో మాత్రం ఏమాత్రం డౌట్ లేదు. కానీ ఆ కింద ఉన్న వాళ్ళు కూడా హార్డ్ వర్కర్సే, వాళ్ళు కూడా పరిశ్రమించారు, వాళ్ళు కూడా ఎంతో శ్రమ పడ్డారు. సో వాళ్ళు కూడా మనం తెలుసుకోవాలి, వాళ్ళ వాళ్ళ యొక్క ఎఫెక్ట్ మనం తెలుసుకోవాలి, వాళ్ళకు కూడా సరైనటువంటి గుర్తింపునివ్వాలి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని నేను గతంలో ఎయిటీ టూ ప్లస్ వచ్చినటువంటి నా విద్యార్థులు సుమారు ఒక యాభై మంది విద్యార్థుల్ని నేను మేము మీ ముందుకు తేవడం జరిగింది. ఈరోజు ఎయిటీ టూ కింద ఉన్నటువంటి విద్యార్థులు కొంతమంది వివరాలు మాత్రం మీకు తెలియజేస్తున్నాను. ఇంకా చాలా ఉంది చెప్పాలంటే, కానీ కొంతమంది వివరాలు మేము ఇక్కడ తెలియజేస్తున్నాను. విద్యార్థులారా, నాకు ఈరోజు అత్యంత ఆనందకరమైనటువంటి విషయం ఒకటి మీతో పంచుకోవాలి. సో ఈ స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు, ఇక్కడ ఒక విద్యార్థిని, ఇక్కడ ఒక విద్యార్థిని చూస్తున్నారు. సో ఈయన పశ్చిమ గోదావరి జిల్లాలో టాప్ వచ్చినటువంటి విద్యార్థి, పేరు కుండేటి శ్రీనివాసరావు గారు. సో ఇతనికి వచ్చినటువంటి మార్కులు ఎనభై ఆరు ప్లస్ వచ్చినాయి. ఎక్సలెంట్ స్కోర్ చేసి ఆయన పశ్చిమ గోదావరి జిల్లాలో అద్భుతమైనటువంటి విజయం సాధించారు, అంటే టాపర్ అనమాట. ఇక తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి నాకు అత్యంత ఆనందకరమైనటువంటి విషయం అని చెప్పాను కదా. ఈ విద్యార్థి తీసుకుంటే ఇతని వయసు యాభై రెండు సంవత్సరాలు.
యాభై రెండు సంవత్సరాల వయసులో అతను చదివి ఈరోజు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ విభాగంలో తన తన విభాగంలో తన రిజర్వేషన్ విభాగంలో ముందు వరుసలో నిలబడి ఆయన ఈరోజు జాబ్ సంపాదించడం జరిగింది. అరే యాభై రెండు సంవత్సరాల్లో అసలు ఎవరైనా చదువుతారా? ఒకవేళ చదువుతుంటే మనం అసలు అన్ని ఒక పోటీ పరీక్షలో నిలబడే ఒక వ్యక్తిగా, ఒక పోటీదారుడిగా మనం భావిస్తామా? సో లైబ్రరీలో కూర్చుని ఆయన నిరంతరం సాధన చేస్తూ, అలాగే మా యొక్క యాప్లో కానీ నా యొక్క క్లాసులు కానీ వింటూ ఆ యొక్క పరీక్షలు నిరంతరం రాస్తూ ఉన్నాడు. మీరు చాలామంది ఎగ్జామ్స్ని స్కిప్ చేసేవారు, రాయలేక వదిలేసేవారు. కానీ ఈసారి మాత్రం ప్రతి ఎగ్జామ్ కూడా అసలు కరెంట్ అఫైర్స్ సహా అన్ని ఎగ్జామ్స్ని కూడా ఎఫెక్ట్ ఏదో రకంగా రాసుకుంటూ ముందుకెళ్ళారు. ఈరోజు అతను సెలెక్ట్ అయ్యారు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే విజయం అనేటువంటిది ఎంతలా ఆనందాన్ని ఇస్తుందంటే, నిజంగా సార్ ఫోన్ చేసి, సార్ నేను సెలెక్ట్ అయ్యాను సార్, మీరు అన్నట్టుగా నాకు నా యొక్క రిజర్వేషన్లో ముందు వరుసలో ఉన్నాను సార్ అని ఆనందంతో చెప్తుంటే మనసు ఉప్పు తబ్బిపోయింది అనమాట. అంటే ఒక టాప్ ర్యాంకర్ ఏ అంటే జాబ్ వచ్చింది సార్, నేను టాప్లో నిలబడ్డాను, మా జిల్లాలో నేను టాప్ సార్, మా జిల్లాలో నాది మూడో ప్లేస్ సార్, మా జిల్లాలో నాది ఇరవై ప్లేస్లో, మా జిల్లాలో నాది పద్దెనిమిదో ప్లేస్, తొమ్మిదో ప్లేస్, ఇలా ర్యాంకులు చెప్తున్నప్పుడు ఎంత ఆనందపడ్డానో ఈ సార్ నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు కూడా నేను అంతే ఆనందపడ్డాను. ఇతని వివరాలు మనం గమనిస్తే భోలా చెన్నకేశవులు, కృష్ణా జిల్లాకి చెందినటువంటి సార్ అయినా. సో ఈ వయసులో అతను ఎఫర్ట్ పెట్టి చదవగలిగారు. మరి వయసులో ఉన్నటువంటి పిల్లలు ఏం చేశారు అనేటువంటిది ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి. సో యాభై రెండు సంవత్సరాల వయసులో అతను తన యొక్క కోటాలో, అంటే రిజర్వేషన్ కోటాలో ఆయన ముందు వరుసలో నిలబడ్డారు. సో ఆయన స్కోర్ కూడా మంచి స్కోర్ సంపాదించుకున్నారు. దాదాపుగా అరవై తొమ్మిది చిల్లర ఆయన స్కోర్ చేయటం జరిగింది. అంటే ఇదంతా మనకి ఒక ఇన్స్పిరేషన్ అనమాట. అసలు నేనైతే అసలు చాలా ఆనందపడ్డాను, వ్యక్తిగతంగా చాలా చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే చాలా సందర్భాల్లో విజయానికి వయసు అడ్డు రాదు, నీ రేంజ్ నువ్వు చూపించుకోవడానికి నీ ఏజ్ అనేటువంటిది అడ్డు కాదు అని చెప్పాను. ఈరోజు అది ప్రూవ్ అయింది. చాలామంది ఫార్టీ ప్లస్లో ఉన్నవాళ్ళు, ఫార్టీ ఫైవ్ ప్లస్లో ఉన్నవారు ఈరోజు ఎంతో శ్రమపడి వాళ్ళు విజేతలుగా నిలబడ్డారు. మామూలు విజేతలుగా కాదు, టాప్ టెన్లో ఉన్నారు, టాప్ ట్వంటీలో ఆ యొక్క గెలుపులో నిలబడి వాళ్ళు విజయం సాధించారు. అంటే ఇక్కడ మనం ఏమి నేర్చుకోవాలి ఇలాంటి వ్యక్తుల నుంచి అంటే హార్డ్ వర్క్, కష్టపడే మనస్తత్వాన్ని నిర్విరామంగా మనం ఏదైతే అనుకుంటున్నామో, ఏదైతే సాధించాలని మనం అనుకుంటున్నామో దానికోసం నిరంతరం ప్రయత్నించడమే. ఇప్పుడు ఇలా ఫార్టీ ప్లస్లో ఉన్న వాళ్ళు, లేదా థర్టీ ఫైవ్ దాటి చదువుతున్న వాళ్ళని, లేదా ఇలాంటి సార్ని చదువుతున్నప్పుడు చాలామంది అంటారు, అరే ఎంతకాలం చదువుతా ఏందిరా ఇది, అసలు ఏంటది అసలే, పిల్లలేమో పక్క కాలేజీకి పోతున్నారు, పక్క స్కూల్కి పోతున్నారు, మీరేందిరా పుస్తకాలు పట్టుకుని ఉంటారు అన్నట్టుగా మాట్లాడతారు. కానీ అది కాదు, అవన్నీ పట్టించుకోకుండా మీరు నిలబడ్డారు, చదివారు, కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ఈ యొక్క డిఎస్సి గ్రాండ్ డిఎస్సి నోటిఫికేషన్లో మీరు గ్రాండ్ సక్సెస్ని సాధించారు విద్యార్థులారా. సో ప్రత్యేకంగా ఇలా సెలెక్ట్ అయినటువంటి అందరు విద్యార్థులకి సో ఏదైనా గెలిపే. మీరు రిజర్వేషన్లో పోస్ట్ కొట్టినా మరి రిజర్వేషన్లో చాలామంది ఉంటారు, ఎంతోమందిలో మీకే ఎందుకు వచ్చింది అంటే మీరు కష్టపడ్డారు కాబట్టి, మిగతా వాళ్ళకంటే మీరు కొంచెం కష్టపడ్డారు కాబట్టి మీకు వచ్చింది. అలాగే వివిధ కేటగిరీలో వివిధ రిజర్వేషన్లో చాలా మొత్తం ఏది ప్రతిదీ కూడా గెలిపే. టాప్ టెన్లోనే కాదు, టాప్ టెన్ తర్వాత ఉన్నది కూడా గెలిపే, అది కూడా మంచి గెలిపే, అద్భుతమైనటువంటి గెలిపే. ఒక మార్క్ అటు ఇటు లేదా ఇంకొకటి పాయింట్లో తేడా వల్ల మీరు వెనకబడి ఉండవచ్చేమో కానీ మీది కూడా అత్యున్నతమైనటువంటి గెలిపే. సో మీరందరినీ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ అనే పిలుస్తాం. రేపు స్కూల్కి వచ్చినాక సోషల్ స్టడీస్ సారే అంటాం. మీ ర్యాంకులు మీరు ఎలా వచ్చారు అనేది కాదు, సార్ మీరు మా school assistant social studies sir అంటారు, మీరు మా సోషల్ సార్ అంటారు మిమ్మల్ని అందరినీ. రేపు చూడండి ఒక్కసారి ఎంత బాగుంటుంది అది విద్యార్థులారా. సో ఇలాగా మనం ఈరోజు కింద నుంచి పైకి మళ్ళీ వెళదాం యాజ్ యూజువల్గా. సో ఆ రకంగా మనం చూసుకున్నట్లయితే ఈస్ట్ గోదావరి నుంచి ఎస్ సుజాత గారు డెబ్బై ఆరు పాయింట్ నలభై ఏడు మార్కులు సాధించి ఆమె సెలెక్ట్ అవ్వటం జరిగింది. ఈస్ట్ గోదావరిలో పోటీ ఎలా ఉన్నదో మీకు తెలుసు. సో అంత పోటీలో కూడా ఆమె నిలబడ్డారు. అలాగే తర్వాత సుభాషిణి గారు గుంటూరు నుంచి డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది, అలాగే ఏ మోహన్ గారు వెస్ట్ గోదావరి నుంచి డెబ్బై నాలుగు పాయింట్ ఇరవై ఒకటి, అలాగే పున్నారావు గారు గుంటూరు నుండి డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది. ఈ విద్యార్థులందరూ కూడా చాలా కాలంగా ఇక్కడ ఉన్నటువంటి మొత్తం నేను చూపించే విద్యార్థులందరూ కూడా చాలా కాలంగా రెండు మూడు సంవత్సరాలుగా మాతో ట్రావెల్ చేసిన వాళ్ళే. మేమంతా కలిసి ఒక టీముగా ప్రయాణించిన వాళ్ళే. అంటే గమ్యం లేని ప్రయాణం చేశారు వీళ్ళందరూ అనుకుంటారు, కానీ మేము ఒక టార్గెట్ పెట్టుకుని మా రైలు బండిని స్టార్ట్ చేసాం. అలా ఆ రైలు బోగిలో మేమందరం ఉన్నవాళ్ళమే విద్యార్థులు. ఇక తర్వాత చూసుకుంటే కె శ్రీనివాసరావు గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇక తర్వాత కె రాజు గారు, ఇతను కర్నూలు జిల్లాకు చెందినటువంటి సార్, మా విద్యార్థి, డెబ్బై ఐదు మార్కులు సంపాదించుకోవడం జరిగింది. అలాగే కళావతి గారు, వై కళావతి గారు నెల్లూరు జిల్లా డెబ్బై ఐదు మార్కులు తెచ్చుకోవడం జరిగింది. అలాగే నాగబాబు గారు ఈస్ట్ గోదావరి డెబ్బై ఆరు పాయింట్ నాలుగు నాలుగు మార్కులు తెచ్చుకొని ఈరోజు ఆయన విజేతగా నిలబడ్డారు. ఇక తర్వాత డేవిడ్ రాజు వెస్ట్ గోదావరి నుంచి డెబ్బై ఐదు పాయింట్ ఏడు మార్కులు సంపాదించుకుంటే, అలాగే సాయినాథ్ గారు నెల్లూరు నుంచి డెబ్బై మార్కులు సంపాదించుకుని ఆయన ఉద్యోగంలో పొందడం జరిగింది. అలాగే డి సంగీత గారు కృష్ణా జిల్లా నుంచి డెబ్బై ఆరు పాయింట్ ఇరవై తొమ్మిది స్కోరు, అలాగే నీలకంఠేశ్వరరావు గారు అనంతపురం నుంచి డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఆరు స్కోరు సాధించుకోవడం జరిగింది. ఇక తర్వాత అనురాధ గారు కృష్ణా జిల్లా నుంచి డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది, అలాగే కాంతారావు గారు కృష్ణా నుంచే డెబ్బై ఆరు పాయింట్ ఆరు ఒకటి, అలాగే ఎం మోహన్ ఈస్ట్ గోదావరి జిల్లా డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది రెండు, అలాగే రాజా ప్రసన్న ఈస్ట్ గోదావరి డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది. ఇట్లాగా వీళ్ళందరూ కూడా నాకు అత్యంత ఇష్టమైనటువంటి విద్యార్థులు. ఇక్కడ మీకు ఒక ప్రస్తావించాలి. ఇక్కడ చూడండి, ఎం మోహన్ రావు ఈస్ట్ గోదావరి డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది రెండు. ఈ డిఎస్సి అనేటువంటి దాంట్లో విద్యార్థుల లిస్ట్ మొదట లిస్ట్ తీయండి సార్, ఫస్ట్ లిస్ట్ తీయండి రా సార్, ఎవరున్నారు సార్ అంటే ఇక్కడ ఉన్నటువంటి మోహన్ రావు ఫస్ట్ ఉంటాడు. మొత్తం చాలా కాలంగా పాపం సచివాలయంలో జాబ్ చేస్తున్నాడు అతను, చాలా కాలంగా చదువుతూ ఉన్నాడు. ఈరోజు అద్భుతమైనటువంటి ఫలితాన్ని అతను సాధించాడు మంచిగా. అలాగే రాజా ప్రసన్న కూడా, ఈమె కూడా మురళీధర్ క్లాస్ రూమ్తో చాలా కాలంగా ప్రయాణించినటువంటి వ్యక్తి. ఈరోజు అద్భుతంగా ఓపెన్లోనే ఆమె జాబ్ సంపాదించుకోవడం జరిగింది. అలాగే మోహన్ అయినా వీళ్ళందరూ కూడా ఓపెన్ కేటగిరీలో జాబ్ని సంపాదించుకోవడం జరిగింది. అంటే అంటే టాప్ టెన్లో కాకుండా కింద వాళ్ళు అనమాట, కింద వరుస అయినా విజయమే కదా నేను చెప్పేటువంటిది. వీళ్ళందరూ మనకి స్ఫూర్తి ప్రదాతలే. తర్వాత తరం అంటే నెక్స్ట్ డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేద్దాం అనుకునే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరినీ గుర్తుపెట్టుకోండి. మీ మీ గ్రామంలో ఉండొచ్చు, మీ మండలాల్లో ఉండొచ్చు, వెళ్ళండి వాళ్ళ దగ్గరికి, వెళ్ళి వాళ్ళ వాళ్ళ యొక్క విజయ సాధన ఎలా జరిగింది, ఏం చేశారు అనేది మీరు తెలుసుకోగలిగితే అది కేవలం డిఎస్సికే కాదు, ఇతరత్ర పోటీ పరీక్షలకు కూడా ఈ యొక్క వీళ్ళ యొక్క ప్రిపరేషన్ కానీ, మానసికంగా ఎలా వాళ్ళు కంట్రోల్ చేసుకోగలిగారు, ఈ స్ట్రెస్ని ఎలా తట్టుకున్నారు అనే విషయాలు వాళ్ళు మీకు చెబుతారు. తద్వారా మనం స్ట్రెంథన్ అవ్వడానికి అది ఉపయోగపడుతుంది. ఇక తర్వాత తీసుకుంటే మనం లిస్ట్ మనం తీసుకున్నట్లయితే ఇలా పేరు పేరున అందరితోటూ ఏదో ఒక ఎమోషనల్గా మేమంతా కూడా మా టీం కానీ మేము కానీ అంతా కనెక్ట్ అయినటువంటి వాళ్ళమే. ఇక్కడ కన్నారావు తీసుకున్న, అనురాధ గారు తీసుకున్న, నీలకంఠేశ్వరరావు గారు తీసుకున్న, సంగీత తీసుకున్న, సాయినాథ్ తీసుకున్న, డేవిడ్ రాజు తీసుకున్న, నాగబాబు తీసుకున్న, కృష్ణ కళావతి గారు తీసుకున్న, రాజు గారు తీసుకున్న, ఇలా అందరూ అసలు అందరితోటూ ఏదో ఒక సందర్భంలో ఎమోషనల్గా మేము కనెక్ట్ అయినటువంటి వాళ్ళమే. అందరూ కూడా మేము మా టీం కానీ నేను కానీ వ్యక్తిగతంగా వాళ్ళతో ఈ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టగలిగినందుకు చాలా చాలా సంతోషంగా ఉన్నది. ఇక తర్వాత మనం తీసుకున్నట్లు ఇక కింద నుంచి కదా మన లెక్క. సో కే జూలియా మేడం, ఈమె ఈస్ట్ గోదావరి నుంచి డెబ్బై ఏడు పాయింట్ ఇరవై నాలుగు స్కోర్ సంపాదించి ఆమె స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ పొందడం జరిగింది. అలాగే కె విజయదుర్గ ఈస్ట్ గోదావరి నుంచి డెబ్బై ఏడు పాయింట్ మూడు రెండుతో ఆమె అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించారు. తర్వాత డి జి నాగమణి గారు విశాఖపట్నం నుంచి డెబ్బై ఏడు పాయింట్ నాలుగు మూడు, అలాగే ఎస్ ప్రభా గారు విశాఖపట్నం నుంచి డెబ్బై ఏడు పాయింట్ ఐదు నాలుగు. ఇక తర్వాత ఎం శ్రీనివాసరావు వెస్ట్ గోదావరి డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఒకటి స్కోర్ సంపాదించుకుని ఆయన ఓపెన్లో జాబ్ సంపాదించారు, టాప్ టెన్లో ఉన్నారు ఆయన. ఇక తర్వాత టి మెహబూబ్ బాషా గారు కడప జిల్లా డెబ్బై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది స్కోర్ సంపాదించుకోవడం జరిగింది. అలాగే బి స్వప్న విజయనగరం జిల్లా డెబ్బై ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది స్కోర్ సంపాదించుకుంటే, ఇక మల్లికార్జునం కడప నుంచి డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు నాలుగు స్కోర్ సంపాదించుకున్నారు. ఇక తర్వాత ఈశ్వరమ్మ గారు శ్రీకాకుళం డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు ఆరు స్కోర్ సంపాదించుకున్నారు. ఆర్ లోవరాజు గారు, లోవ ప్రసాద్, ఆర్ లోవ ప్రసాద్ ఈస్ట్ గోదావరి నుంచి డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు స్కోర్ సంపాదించుకున్నారు. ఇక ఎస్ సుబ్బారాయుడు గారు కర్నూలు జిల్లా డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు స్కోర్ సంపాదించుకుంటే, చిత్తూరు జిల్లా నుంచి టి భరణ్ గారు డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు స్కోర్ సంపాదించుకున్నారు. ఇక తర్వాత ఎస్ స్వర్ణలత ఈస్ట్ గోదావరి నుంచి డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు రెండు స్కోర్ సంపాదించుకుంటే, సి ఈశ్వరరావు గారు విజయనగరం నుంచి డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది రెండు, ఇక గుంటూరు నుంచి డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు పి ప్రమీల గారు, ఇక ఈస్ట్ గోదావరి నుంచి వెంకట్ గారు ఈస్ట్ గోదావరి నుంచి డెబ్బై తొమ్మిది పాయింట్ డెబ్బై తొమ్మిది మార్క్స్ ఆయన సంపాదించుకోవడం జరిగింది. ఇక ఇక్కడ వెంకట్ గారి కృషి చాలా అద్భుతంగా చేశాం. ఎందుకంటే ఈ ఈస్ట్ గోదావరికి సంబంధించినటువంటి లిస్ట్ అవుట్ని చేయడంలో ఆయన నిర్విరామంగా కృషి చేశారు. మొత్తం ఈస్ట్ గోదావరి సభ్యులందరికీ ఆయనతో కనెక్ట్ చేయడంతో మొత్తం గవర్నమెంట్ లిస్ట్ ఏదైతే వచ్చిందో, ఫైనల్ లిస్ట్ ఏదైతే వచ్చిందో ఇంచుమించుగా తొంభై తొమ్మిది పర్సంటేజ్ కరెక్ట్గా మొత్తం జిల్లా అంతా జల్లెడి పెట్టి వా మొత్తం అతను మా మిత్రులందరూ కలిసి, ముఖ్యంగా ఈ వెంకట్ గారు, వెంకట్తో పాటు ఉన్నటువంటి మోహన్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ వీళ్ళందరూ కలిసి మొత్తం చార్ట్అవుట్ చేసి లిస్టుని తయారు చేసుకోగలిగారు. ఆ రకంగా అంటే చాలా ప్రెజర్తో ఉన్నాం కదా రిజల్ట్ రాకముందు, ముఖ్యంగా డెబ్బై ఐదు వాళ్ళు చాలా నరకం చూశారు. ఆ బాధ నుంచి విముక్తి చేస్తూ వీళ్ళందరూ కూడా ఒక లిస్ట్ అవుట్ చేసుకున్నారు. గవర్నమెంట్ ఏ లిస్ట్ అయితే ఇచ్చిందో ఈస్ట్ గోదావరి నుంచి సేమ్ వీళ్ళు ఇచ్చిన లిస్ట్ కూడా అలాగే సరిపోయింది. సో ఈ సందర్భంగా వెంకట్ గారికి, మిగతా నా విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. సో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్గా ఈరోజు నియామకం పొందటం అనేటువంటిది జరిగింది. ఇక తర్వాత కె పెద్దిరాజు గారు ఈస్ట్ గోదావరి నుంచి, అలాగే టి శ్రీనివాసరావు గారు అనంతపురం నుంచి. సో వీళ్ళిద్దరూ కూడా డెబ్బై తొమ్మిది మార్కులతో ఉండగా, ఇక జి వాణి గారు విశాఖపట్నం డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి స్కోర్ సంపాదించుకుంటే, ఎం వీరేష్ గారు అనంతపురం నుంచి ఆయన డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు స్కోర్ సంపాదించుకున్నారు. ఇక ఈ కాశీం భాషా ప్రకాశం నుంచి డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా స్కోరు, అలాగే కె స్వర్ణ విజయనగరం నుంచి డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు మూడు, అలాగే కె సుజాత కర్నూలు జిల్లా నుంచి డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు ఆరు, ఇక తర్వాత డి శ్రీను వెస్ట్ గోదావరి నుంచి డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు. అంటే ఆల్మోస్ట్ వీళ్ళందరూ కూడా ఎనభై దగ్గర ఉన్నట్టే లెక్క నాకు. ఇక తర్వాత ఎనభై మీకు వస్తే ఎనభై పాయింట్ రెండు ఎనిమిదితో ఆర్ దేవుడు నాయుడు ఆర్ దేవుడు నాయుడు ఎనభై పాయింట్ రెండు ఎనిమిది స్కోర్ సంపాదించుకుంటే, ఇక తర్వాత బి దుర్గారావు వెస్ట్ గోదావరి నుంచి ఎనభై పాయింట్ మూడు ఆరు. సో ఈ దేవుడు నాయుడు గారు విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి విద్యార్థి, ఎనభై పాయింట్ రెండు ఎనిమిది. ఇక తర్వాత వై నాగమ్మ గారు అనంతపురం జిల్లా ఎనభై పాయింట్ నాలుగు నాలుగు. ఇక తర్వాత అనంతపురం జిల్లా నుంచి ఎనభై పాయింట్ నాలుగు నాలుగు రామలింగ గారు. ఇక తర్వాత ఈస్ట్ గోదావరి నుంచి ఎనభై పాయింట్ ఐదు రెండు మార్కులతో రాజు గారు, అలాగే ఎస్ సురేష్ గారు గుంటూరు జిల్లా ఎనభై పాయింట్ ఐదు ఆరు, ఆర్ఎస్ఎల్ ప్రియాంక గుంటూరు జిల్లా యాభై ఎనభై పాయింట్ ఐదు మూడు ఎనభై పాయింట్ ఐదు మూడు ప్రియాంక మేడం గారు. ఇక తర్వాత టి ఉమాదేవి గారు కర్నూలు జిల్లా ఎనభై పాయింట్ ఎనిమిది సున్నా స్కోర్ సంపాదించుకున్నారు. సో వీళ్ళందరూ కూడా టాప్ టెన్కి దిగువనే ఉండొచ్చు, కానీ ఇందులో కొంతమంది టాప్ టెన్లో కూడా ఉన్నారు ఆయా జిల్లాల్లో. ఇది కూడా గెలిపే, టాప్ ర్యాంకర్సే కాకుండా ఇవన్నీ కూడా గెలిపి వీళ్ళందరూ కూడా స్కూల్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయ్యారు. సో ఇందులో మా మిత్రుడు, నా విద్యార్థి, నా మిత్రుడు కె పెద్దిరాజు సో అద్భుతమైనటువంటి విజయం సాధించి ఈరోజు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్గా ఆయన నిలబడ్డాడు. దీనికోసం నిరంతరం శ్రమించినటువంటి వ్యక్తి అతనంటే వీళ్ళందరూ కూడా శ్రమించిన వాళ్ళే, అంటే నాకు దగ్గరగా ఉన్నారు కాబట్టి నేను అతని గురించి చెప్పడం జరుగుతుంది. ఇంక ఇలాగా ఇక్కడ మనం ఎవరిని తీసుకున్నా, ఏ విద్యార్థిని తీసుకున్నా వీళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని ఈరోజు నమోదు చేసుకోవడం అనేటువంటిది జరిగింది. ఇక నెక్స్ట్ రజిత కర్నూలు జిల్లా నుంచి ఎనభై పాయింట్ ఎనిమిది ఒకటి స్కోర్ సంపాదించుకున్నారు. అలాగే ఎం యాగవేంద్ర గారు చిత్తూరు జిల్లా ఎనభై పాయింట్ తొమ్మిది సున్నా స్కోర్. అలాగే ఎనభై పాయింట్ తొమ్మిది సున్నాతో అనంతపురం జిల్లా నుంచి ఎనభై పాయింట్ తొమ్మిది సున్నా చంద్రాయుడు గారు. అలాగే కర్నూలు జిల్లా నుంచి టి మంజుల ఎనభై ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది. సో చూడండి, అసలు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, అది రాయలసీమ కావచ్చు, మధ్యాంధ్ర కావచ్చు, కోస్తాంధ్ర కావచ్చు, అసలు దక్షిణాంధ్ర కావచ్చు, ఇంక ఎక్కడ చూసినా ఎయిటీ ప్లస్ ఉన్న వాళ్ళు చాలామంది వచ్చారు. ముఖ్యంగా ఈ సందర్భంగా ఈ డిఎస్సిలో ముఖ్యంగా రాయలసీమలో ఉన్నటువంటి నా విద్యార్థులందరినీ కూడా పేరు పేరుని గట్టిగా అభినందిస్తున్నాను. మొత్తం డిఎస్సిలో ఈ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో కనీ విని ఎలుగని రీతిలో మార్కులు తెచ్చుకోవటం అనేటువంటిది జరిగింది. ఒక వీడియోలో నేను అన్నాను, ఈసారి రాయలసీమలో కూడా శ్రీకాకుళం టైప్ మార్కులు వస్తున్నాయని. అప్పుడు చాలామంది నిజమా అలా జరుగుతుందా అలా అనుకున్నారు, కానీ కొట్టి చూపించారు. సో అనంతపురం తీసుకున్నా, కడప తీసుకున్నా, ఏది తీసుకోండి మీరు ఎయిటీ ప్లస్లో టాప్ స్కోర్స్ అనేటువంటివి అక్కడ విద్యార్థులు సాధించారు. ఈ సందర్భంగా మొత్తం రాయలసీమ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నా విద్యార్థులందరికీ, గెలుపొందినటువంటి విద్యార్థులందరికీ, గెలవడానికి విపరీతమైనటువంటి ప్రయత్నం చేసినటువంటి నా విద్యార్థులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుతున్నాను. ఇక తర్వాత జి సత్య ప్రశాంత్ ఈస్ట్ గోదావరి ఎనభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు, అలాగే సరళాదేవి గారు గుంటూరు జిల్లా ఎనభై ఒకటి పాయింట్ రెండు ఒకటి, అలాగే శాంతి కావలి నెల్లూరు ఎనభై ఒకటి పాయింట్ రెండు ఆరు. ఇక తర్వాత సౌజన్య కె కర్నూలు జిల్లా ఎనభై ఒకటి పాయింట్ రెండు ఆరు. ఇక తర్వాత కోమలాదేవి గారు గుంటూరు జిల్లా ఎనభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు. ఇక ఆర్ హరినాథ్ అనంతపురం జిల్లా ఎనభై ఒకటి పాయింట్ మూడు. బి నాగరాజు గారు అనంతపురం ఎనభై ఒకటి పాయింట్ ఐదు. అలాగే పి భవానీ గారు విజయనగరం ఎనభై ఒకటి పాయింట్ ఐదు ఐదు. ఇక తర్వాత కె రవికుమార్ ప్రకాశం ఎనభై ఒకటి పాయింట్ ఆరు మూడు, అలాగే లోకనాథం ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఏడు శ్రీకాకుళం జిల్లా, అలాగే ఏ నీలిమ పశ్చిమ గోదావరి నుంచి ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది, అలాగే టి విజయలక్ష్మి గారు కర్నూలు జిల్లా ఎనభై ఒకటి పాయింట్ ఏడు సున్నా. సో ఇందులో ఉన్నటువంటి విద్యార్థులు చాలామంది కురువృద్ధులు. అంటే నా విద్యార్థుల్లో నేను చెబుతూ ఉంటాను కదా, కురువృద్ధులు, వృద్ధులు, వయోజనులు, యువకులు, అట్లా క్యాడర్ తీసుకుంటే చాలా కాలంగా మురళీధర్ క్లాస్ రూమ్ను ఫాలో అవుతున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ కూడా మురళీధర్ క్లాస్ రూమ్ యాప్లో exams రాసిన వాళ్ళు, నా మెథడాలజీ క్లాసులు కానీ లేకపోతే ఇతరత్ర అంటే ఈ motivational videos Muralidhar classroom YouTube channel follow అయినటువంటి విద్యార్థులే చాలా కాలంగా అదే ఓర్పుతో అదే సహనంతో ఉండి ఈరోజు ఇలా నియామకం పొంది స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో నియామకం పొందడం జరిగింది. వీళ్ళందరూ టాపర్సే, వీళ్ళందరూ టాపర్సే. బట్ చిన్ని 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 మిస్టేక్స్ వల్ల ఏమైందంటే టాప్ టెన్లో కాకుండా కిందకు ఉన్నారు. అంటే ఇప్పటికి ఇందులో చాలామంది టాప్లో ఉన్నారు, టాప్ టెన్లో లోపులో కూడా ఉన్నారు. అంటే మనం ఏమనుకుంటే ఒకటి రెండు మూడు ఈ ర్యాంకులు రావాలనుకుంటాం కదా, అట్లా అంటే అక్కడ చిన్ని చిన్ని మిస్టేక్స్ చేయటం మూలంగా వాళ్ళు ఇక్కడ నిలబడ్డారు. అయితే whatever it may be, మనం స్కూల్ అసిస్టెంట్ అయ్యామా లేదా అనేటువంటి, అంటే అందుకంటే ప్రతి గెలుపు కీలకమే, ప్రతి గెలుపు ఎంతో గొప్పది. అది ఏ ర్యాంకులో ఉన్నామనేది కాదు, ప్రతి గెలుపు కూడా గొప్పదే విద్యార్థులరా. దాన్ని మనం ఆస్వాదించాలి. కొంతమంది విద్యార్థులు సార్ నాకు ఒకటి రాలేదు సార్, రెండు రాలేదు సార్, టాప్ టెన్లో రాలేకపోయాను సార్ నాకు. అది కాదు నాన్న, మనకి జాబ్ వచ్చింది కదా, మీరు అది కాదు సార్, అది వస్తే ఇంకా బాగుండేది. మనిషి ఆశకంటూ అంత అనేది ఉండదు. ఒకటి వస్తే ఇంకా అందరికంటే స్టేట్ ఫస్ట్లో రావాల్సింది కదా అనిపిస్తుంది. ఒక తొంభై వస్తే అరే తొంభై తొమ్మిది పక్కన సున్నా వచ్చింది, అలా కాకుండా తొంభై ఒకటి వస్తే బాగుండు కదా అనిపిస్తుంది. ఎస్జిటిలో తొంభై ఆరు తొంభై ఐదులో ఉన్నాయి కదా, స్కూల్ అసిస్టెంట్ కూడా అలా లాక్కెళ్ళిపోతే బాగుండేది కదా అనిపిస్తుంది. అంటే అట్లా మనిషి ఆశకి హద్దు అనేటువంటిది ఉండదు. మన కోరికలు అనంతాలు అంటాం కదా, ఎకనామిక్స్లో చదువుతాం కదా, అది అలా కాదు. మనకి ఏది వచ్చిందో అది మనం ఆస్వాదించాలి. అది నిజమైనటువంటి ఒక గొప్ప వ్యక్తి యొక్క లక్షణం అనమాట. రా రాని దాన్ని మనం చేయలేని దాని గురించి తలుచుకోవటం కంటే వచ్చిన దాన్ని మన ఎఫెక్ట్ పెట్టిన ఆ ఎఫెక్ట్తో మనకు వచ్చినటువంటి ఒక ముడి పదార్థం అది, దాన్ని చూసి మనం ఎంతో ఆనందపడాలి. మన కడుపులోంచి ఒక బిడ్డ బయటకు వస్తే, నవమాసాలు మోసి కన్ని బయటకు వస్తే ఆ బిడ్డని చూసి మనం ఎంత ఆనందపడతామో, ఈరోజు మీరు ఇన్ని సంవత్సరాలుగా చదివి మీరు సాధించినటువంటి ఈ స్కోర్, మీరు పొందినటువంటి పోస్టును చూసి మీరు అంతకంటే ఎక్కువ ఆనందపడాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఉద్యోగం కొట్టడం అంటే, అందున గవర్నమెంట్ ఉద్యోగం కొట్టడం అంటే మీరందరూ కూడా మరొక జన్మ ఎత్తినట్టే, మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా మరొక జన్మ ఎత్తినట్టే. దాదాపు రెండు తరాలకి మీరు ఒక రాజబాట, ఒక మంచి మార్గాన్ని మీరు నిర్మించినట్టే. మీ చిల్ల మీ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు, వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తుని కూడా ఒక బంగారు బాట మీరు చేసినట్టు. అంటే చూడండి, ఒక ఉద్యోగంలో ఎన్ని ఎన్ని ఉన్నాయి చూడండి. సో అందుకే ఇది మరొక జన్మగా నేను చెబుతూ ఉంటాను విద్యార్థులారా. రైట్. ఇక తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మీకు ముందే చెప్పడం జరిగింది. అంటే ఎయిటీ టూ నుంచి అందరికీ కూడా వివరాలు గతంలో చెప్పడం జరిగింది. సో ఇది నా విద్యార్థుల్లో కొందరి వివరాలు మాత్రమే ఇక్కడ నేను చెప్పగలిగాను. ఇంకా ఉన్నాయి, ఇంకా చాలామంది నాకు పెట్టి ఉన్నారు. మా స్టాఫ్ అంతా దాన్ని కలెక్ట్ చేసి నీట్గా ఇలాగ డిజైన్ చేయటం అనేటువంటిది జరుగుతుంది. సో మరొక వీడియోలో ఆ వివరాలన్నీ మీకు తెలుపుతాను. ఎందుకంటే నాకు తెలియజేయడానికి మనసు ఎంతో ఆనందపడుతుంది. ఒక వీడియో చేసేయడానికి మీ అందరికీ ఏదో ఒక అంశం నేర్పడానికి ఎలా అయితే నాకు ఆనందపడుతూ వీడియోలు చేస్తూ ఉంటానో, ఈరోజు మీరు గెలుపును కూడా మీ ఇలా మీ ర్యాంకులు పొందటం కూడా, మీ ఉద్యోగం పొందడం కూడా అదే ఆనందాన్ని ఇస్తుంది. నా విద్యార్థుల యొక్క గెలుపుని నేను సగర్వంగా అందరికీ చాటాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరి వివరాలు మీకు ఇస్తున్నాను. దాంతోపాటుగా నా విద్యార్థులు నాతో చెబుతున్నటువంటి, సార్ మీ స్క్రీన్ మీద మీరు ఎప్పుడు పాఠం చెప్పేటువంటి ఆ బోర్డు పైన మీరు ఎప్పుడు మాకు కనపడేటువంటి యూట్యూబ్లో మీ పక్కన మా ఫోటో, మా పేరు మీ నోటి నుంచి రావాలని వాళ్ళు అంటుంటే మనసు చాలా ఆనందపడింది నాకు. ఒక గురువుగా, మీకు మార్గదర్శకుడిగా మీరు నాకు ఇచ్చినటువంటి గౌరవం రియల్లీ హ్యాట్స్ ఆఫ్ మీ అందరికీ కూడా. సో ఈ వీడియోని ఇక్కడితోటి ముగిద్దాం. మరొక వీడియోలో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.